అందరికీ నమస్కారం. దేశానికి వెన్నెముక అని చెప్పుకునే రైతు, దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు రోడ్ల మీదకి వచ్చే దుస్థితి ఏర్పడింది. ఫలోంకా రాజ్ ఆమ్ అంటే పండ్లకన్నింటికి రారాజు మామిడి అని చెప్పుకునే మనము మామిడి పంటను పండించే రైతులు ఈరోజు తన పండించిన పంటకు కనీసం అమ్ముకోలేని దుస్థితిలో రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. మామిడి పంటను, మామిడి తోటను సంవత్సర కాలం పాటు కాపాడుకొని పెట్టుబడి పెట్టి మందులు, ఎరువులు కాపలా కాసి చివరికి పంట చేతికొచ్చిన తర్వాత కనీస గిట్టుబాటు ధర లేకపోవడము, కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేకుండా పోనీ ఎంతో కొంతకి ఫ్యాక్టరీలు ప్రభుత్వం నిర్ణయించిన ధరకు అమ్ముకుందామంటే ఈరోజు రోడ్ల మీదకి వచ్చి తిండి నీళ్లు లేకుండా రోజుల తరబడి రోడ్ల మీద పడిగాపులు కాసే దుస్థితి ఈరోజు రైతులకు పట్టిందంటే దానికి కారణము 100కి 100% ప్రభుత్వానికి రైతులకు మంచి చేయాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు న్యాయం చేయాలి అనే చిత్తశుద్ధి లేకపోవడం వల్లే ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. మనం గతంలో కూడా చూసాము, చిత్తూరు జిల్లాలో గతంలో కొన్ని వేల ఎకరాలు చెరుకు పంటను పండిస్తుంటే చెరుకుకి సరైన మద్దతు ధర కల్పించకుండా ఫ్యాక్టరీలను మూసేసే కార్యక్రమము ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే ఈ రోజు చిత్తూరు జిల్లాలో వేలాది మంది రైతులు ఇదే పంట మీద, మామిడి పంట మీద ఆధారపడుతున్నారు. ఒకప్పుడు మామిడి తోట ఉంది అంటే గొప్ప రైతుగా చెప్పుకునే పరిస్థితి నుండి ఈ రోజు మామిడి పంట పండించే రైతులు అన్ని వదులుకొని రోడ్ల మీదకి వచ్చే దుస్థితి ఏర్పడితే ప్రభుత్వము కేవలం ప్రకటనలకే పరిమితమయ్యి ఈ రోజు రైతులకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీదంతా స్పందించాల్సిన ప్రతిపక్షము, ప్రతిపక్ష నాయకుడు ఈరోజు రాష్ట్రంలో చంపుతాం నరుకుతామంటూ రోడ్ల మీదకి వెళ్లి జనాలను చంపే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఇలాంటి ప్రభుత్వము, ఇలాంటి ప్రతిపక్షము ఉండడము ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రైతులకు, ముఖ్యంగా మామిడి రైతులకు ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడుతూ ఏదైతే హామీ ఇచ్చారో ప్రధానంగా రైతుల యొక్క డిమాండ్ కనీసం కేజీకి 15 రూపాయలు మద్దతు ధర కల్పించాలి, దాంతో పాటు మా మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలి, పంటను సరైన సమయంలో అమ్ముకునే ఏర్పాటు చేయాలని చెప్పి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వాటిని వెంటనే నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో రైతులతో కలిసి bcy party పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకందరికీ bcy party అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.